జపాన్లో మస్కటీర్స్ కు మంచి డిమాండ్ ఉంది. మస్కట్స్ ఉద్యోగాలు కల్పించడంలోనూ సఫలమైంది. దీంతో నిరుద్యోగులు మస్కట్స్ ను జీవనోపాధిగా మార్చుకుంటున్నారు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటూ పాపులర్ మస్కటీర్ ఓహిరా ఔత్సాహికులకు శిక్షణ ఇస్తున్నారు. ప్రపంచంలో ఏ మేజర్ ఈవెంట్ జరిగినా మస్కట్ తప్పనిసరి. ఇక థీమ్ పార్కుల్లో చిన్నారులను అలరించాలంటే ఈ తరహా భారీ బొమ్మలు ఉండాల్సిందే. అందుకే జపాన్లో చోకో ఓహిరా ఏకంగా మస్కట్ స్కూల్నే ఏర్పాటు చేశారు. 29 ఏళ్లుగా ఈ కళలో శిక్షణ ఇస్తూనే ఉన్నారు. దాదాపు 20 ఏళ్లు వివిధ మస్కట్ పాత్రధారిగా అలరించిన ఓహిరా ఈ అంశంలో నిష్ణాతులను తయారు చేయడమే లక్ష్యమంటున్నారు. వివిధ కాస్ట్యూమ్స్ కు తగిన ఆహార్యం, నడవడిక, హావభావాలను తమ విద్యార్థులకు నేర్పిస్తున్నారు. మస్కట్ కళను ఓసి ఇంతేనా అనుకోవడానికి లేదు. చిన్నారులను ఆకట్టుకునేందుకే అయినా ఇదేమంత ఈజీ కాదు. మస్కట్ రూపం, వయసును బట్టి నడుచుకోవాల్సి ఉంటుంది. అందుకే చోకో మస్కట్ స్కూల్లో విద్యార్థులు గంటల తరబడి ప్రాక్టీస్ చేస్తుంటారు. స్పెషల్ అకేషన్స్, ఈవెంట్స్ కోసం ప్రైవేట్ కంపెనీలతో పాటు ప్రభుత్వం వద్ద మస్కట్లు ఉన్నాయి. దీంతో జపాన్లో మస్కట్ నిపుణులకు డిమాండ్ బాగానే ఉంది. అందుకే ఓ హీరో స్కూల్కు వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు తరలివస్తున్నారు.
それではですね、これから、こちらのハンズルームに集まってくださいましたご当地キャラクターと一緒に、はい、